మీ ఇద్దరితో ఒక బండి, నీ బండి అది, నీ బండి.
గో వెళ్ళండి వెళ్ళండి అన్న, వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి. నెమ్మదిగా నెమ్మదిగా.
ఓకే ఓకే.
సైరన్ ఉన్న బండి తీసుకోవాల్సింది అసలు, అవునా? సైరన్ ఉన్న బండి తీసుకుని సరిపోను.
పైకెత్తుకో, పైకెత్తుకో, చేస్తున్నాడు, పడాలి.
Stop stop. చేస్తాను.
బ్యాటరీ బ్యాటరీ బాగా.
ఏ లైన్ మిస్ అవద్దు, ఎవరైనా.
मेरे साथ एक्सरसाइज खड़े कर one two three four five six. Same exercise, same exercise. Ready, one two three four five six. Left. సైడ్కి రామ్మా, సైకిల్ పక్క వచ్చే.
వెళ్ళండి వెళ్ళండి. క్రాసింగ్ పెట్టండి.
కార్నర్ తీయాలి జాగ్రత్త.
ఉమ్.
లైన్గా పడాలి.
సార్ కండలు కాదు అండి, కండలు సార్ చూపించు.
ఈ గారు ఒక సర్క్యులర్ ఇవ్వడం జరిగింది. ప్రతి ఆదివారం కూడా అందరూ కూడా సైక్లింగ్ మినిమం ఒక ఐదు కిలోమీటర్లు చేసినట్లయితే కనుక కొంచెం ఆరోగ్యంగా ఉంటారు అనేది. ఇంకా ఏ అయితే మన రొటీన్ వర్క్ ఇదే నేను డ్యూటీకి వస్తానే ఉంటా, వెళ్తానే ఉంటాను. అయినా సరే మనం కొంచెం సమయం తీసుకుని దీంతో పాటుగా అవకాశం ఉంటే కనుక రెస్ట్ రోజుని రోజు కూడా ఒక హాఫ్ అన్ అవర్ ఇంటికాడే ఇంట్లోనే మీరు ఎక్కడికో వెళ్ళి ఎక్సర్సైజ్ చేయక్కర్లేదు.
పర్లేదు, ఆడికా నువ్వు చెప్పకుండా ఆడికి ఆడికి వచ్చిందంటే ఆడు ఆగడు. అది ఆడికి ఆడికి ఆడు ఆగడు.
ఒక కనీసం థర్టీ మినిట్స్ ఏది ఎక్సర్సైజ్ ఇంట్లోనే ప్రాణాయామం చేయటం కానీ, లేకపోతే చిన్న చిన్న ఎక్సర్సైజులు చేసుకోవటం కానీ. ఫస్ట్ మనకి అన్నిటికంటే ప్రధానమైనటువంటి అవయవం ఏంటి?
రైటా?
ఏంటి నాయుడు?
Heart heart sir, heart.
Heart. Heart వారు రెస్ట్ చేసుకున్నాడంటే మనం రెస్ట్ చేసాం. రెండోది, దాని తర్వాత మజిల్స్, నరాల మజిల్స్, ఈ కాలు ఈ ఒక్కలోనే ఉండాలి. ఇంట్లో ఇంట్లో అందులో బలం ఉంటేనే మనిషి ఆ కండరాలు అన్నమాట మనం అనుకుంటాం చాలా.
అవును, మళ్ళీ చేస్తున్నాను. ఊరే వీడియో తీస్తున్నాను, రన్నింగ్లో ఉన్న బండి మీద వెనకాల ఉప్పాడ సెంటర్లో.
అంటే దీని తర్వాత ప్రధానమైనటువంటి ఈ ఆ మజిల్ మజిల్ బిల్డప్ బిల్డప్ చేస్తూ ఉండాలి. చిన్న డ్రమ్ములు కొనుక్కుని ఇంటికాడ కూడా చేసుకోవచ్చు. ఇక మీ ఎస్ఐ గారికి మళ్ళీ ఆయన మజిల్ మజిల్ తర్వాత ఈ ఈ మజిల్ ఇది ఎవరికైతే స్ట్రాంగ్గా ఉంటాడో వాడు హెల్దీగా ఉంటాడు.
అన్న చెప్పాను,
ఆ తర్వాత వాడు ఎక్కువసేపు చేయగలుగుతాడు అన్నమాట.
నువ్వు గతంలో పట్టుకున్నావు కదా ఒకసారి చెరువులోని,
ఇవన్నీ కూడా రాదు. అందులో ఇంకొక ఎక్సర్సైజ్ అందరూ కూడా ఎప్పుడు కూడా మనం ఏం చేస్తామంటే ఈ ఎక్సర్సైజ్ చేయి.
అలా ఆవిడని కత్త కొడుతుంటే నువ్వు పట్టుకున్నావు వచ్చి ఫస్ట్ నువ్వు రెండు వేల ఇరవై ఒకటిలో వాడే
మన పోలీసులు ఎదురు ఇలాగ ఎప్పుడు కూడా వెనక్కి ఇలాగ ఎదురు ఉంటారు.
ఆడే ఆడే ఆడి ఈ మధ్యన ఊసలు సైకిళ్ళు అన్నీ తెంగేస్తున్నాడు ఆడు. అవునవును.
ఈ ఎక్సర్సైజ్ చాలా ఇంపార్టెంట్ మీకు అందరికీ కూడా. అంటే అంత చేయకపోతే ఇప్పుడు ఒక ఎక్సర్సైజ్ వస్తుంది.
ఉంటాడు, ఊళ్ళో ఉన్నాడు.
ఇది మనం ఇలా చేసిన తర్వాత ఇలాగా
నేను ఇక ఉప్పాడ సెంటర్లోనే వీడియో చేస్తున్నాను, సీఏ గారు సైక్లింగ్ చేస్తున్నారు కదా అక్కడ. అదే
బలం.
ఓకే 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 సరే.
ఈ ఏదైతే అందరికీ నడువు పెయిన్స్, అందరికీ బండి మీద అన్ని అంటే బండి వెళ్తాం వెళ్తాం బండి వేసుకుని వెళ్తాం. ఒక ఉల్లిపాయలు కావాలంటే బండి వేసుకుని, కొత్తిమీర కావాలంటే బండి వేసుకుని వెళ్తాం. ఈ ఎక్సర్సైజ్ ఇలా ఈ నడుము మీద ఓన్లీ ఫైవ్ మినిట్స్ కంటిన్యూషన్ చేయాలి.
హలో ఎవరు?
ఒక్కరోజు కనీసం నీకు ఒక నెల చేసిన తర్వాత రెండో నెల మూడో నెలలోనే నీకు ఆ నడుము నొప్పి ఉన్నటువంటిది పోతుంది. రిజల్ట్స్ మూడో, ఎందుకంటే గ్రేహౌండ్స్లోనే ఆ గా గాడిద వెయిట్ అంటారు చూడు, గాడిద ఏం చేస్తూ ఉంటుంది, ఆ బరువు మోస్తుంది.
వీడియో తీస్తున్నాను, వీడియో. సర్లే నా దగ్గర వీడియో తీస్తున్నాను,
అలాగా ఒక ఐదు కిలోలు వెయిట్ ఉండాలి.
ఎక్కడ చూడు వీడియో తీస్తున్నావు, క్యాప్చర్.
ఐదు కిలోలు కాదు, ఏడు కిలోలు వెయిట్ అయితే కూడా ఆ ఏడు కిలోలు వెయిట్ ఎవరిది వాళ్ళ రేషను ఆ కౌంట్ చేస్తే కిలోలు అయిన తర్వాత నలభై కిలోమీటర్లు నడుస్తూ ఉండాలన్నమాట.
ఉమ్.
పిఠాపురం సర్కిల్ కాకినాడ జిల్లా ఎస్పీ గారు ఆదేశానుసారంగా ఇవాళ డీజీపీ గారు ఇచ్చినటువంటి ఉత్తర్వుల ప్రకారంగా మా సర్కిల్లో ఉన్నటువంటి నలుగురు ఎస్ఐలు అలాగే మా సిబ్బంది అంతా కూడా ఐదు కిలోమీటర్లు సైక్లింగ్ అనేటువంటిది చేయటం జరిగింది. ఈ ఆరోగ్యమే మహాభాగ్యం. అందరూ కూడా ఈ డ్యూటీ మీద కాన్సన్ట్రేషన్ చేస్తూ మా యొక్క ఆరోగ్యాలు ఏ విధంగా ఉండాలనేటువంటి మా సుపీరియర్స్ ఇవాళ రోజు కూడా ఐదు కిలోమీటర్లు అనేటువంటిది ఖచ్చితంగా సైక్లింగ్ చేస్తే బాగుంటుంది. అలా కాకపోయినా కదా ప్రతి ఆదివారం ఆదివారం కూడా మన ఆరోగ్యాన్ని మనకి కాపాడుకోవటానికి ఎక్సర్సైజులు చేసుకుంటూ సైక్లింగ్ చేస్తే కనుక ఆరోగ్యం బాగుంటుంది అనేటువంటిది ఉద్దేశంతో మన కుక్కుటేశ్వర స్వామి టెంపుల్ కాడి నుంచి ఒక నాలుగున్నర కిలోమీటర్లు కోటగుమ్మం మీదుగా చర్చి సెంటర్ మీదుగా ఉప్పాడ సెంటర్ వరకు సైక్లింగ్ చేసి ఎక్సర్సైజ్ అనేటువంటిది కూడా చేయడం జరుగుతుంది. దీని ద్వారా ఏంటంటే కనుక ప్రజలకి అంటే పిఠాపురం సర్కిల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా వారు వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ అందరూ కూడా ఎక్సర్సైజులు పొద్దుటే లేచి సైక్లింగ్ అనేటువంటిది చేస్తే బాగుంటుంది. వాళ్ళ యొక్క ఆరోగ్యం అనేటువంటిది ఈ చేయటం వల్ల చెడు వచనాలకి అలవాటు పడుకోకుండా వాళ్ళ హాస్పిటల్కి వెళ్ళకోకుండా ఆరోగ్యం అనేటువంటిది బాగా ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో మా ఎస్పీ బిందు మాధవ్ ఐపీఎస్ గారి ఆదేశానుసారం అలాగే మా ఏఎస్పి గారు ఉత్తర్వుల ప్రకారంగా కూడా మా డీజీపీ గారు ఈ ఇన్స్ట్రక్షన్స్ అనేటువంటిది చెప్పడం జరిగింది. ఆ చెప్పినటువంటిది ఇవాళ మేము కంటిన్యూ చేసాం. అలాగే మేము ప్రతి ఆదివారం కూడా ఈ సైక్లింగ్ అనేటువంటిది చేస్తాం. అలాగే మా యొక్క ఆరోగ్యాల్ని బాగా ఉంటే కనుక ప్రజలకు కూడా మంచి సేవ అందించగల గలవనేటువంటి ఉద్దేశంతో ఈ ఎక్సర్సైజ్ అనేటువంటిది చేయటం జరిగింది.